Hello friends, welcome to our channel Sai Bokka Sai all in one channel. ఈరోజు వీడియో ఏంటంటే తెలిసిందేగా మీకు, తమ్నెల్ చూసే ఉంటారు. దేవరా మూవీ డే 1 అలాగే డే 2 డే 3 మూవీ ఎంత కలెక్ట్ చేసింది ఈరోజు అయితే తెలుసుకుంటాం. ట్రేడ్ లెక్కల్లో ఎంత, అలాగే మేకర్స్ లెక్కల్లో ఎంతో, మన లెక్కల్లో ఎంతో తెలుసుకోమండి. చిన్నగా రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చేసి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. అన్ని కంటెంట్ల మీద వీడియోస్ చేస్తున్నా, కొద్దిగా సపోర్ట్ చేస్తారైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి డే 1 వచ్చేసరికి మరి ట్రేడ్ పండితులు అయితే ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళు ఏకంగా 140 కోట్లు 155 కోట్ల దాకా ఎక్స్పెక్ట్ చేస్తే, మరి మేకర్స్ ఏకంగా 172 కోట్లు అయితే పోస్టర్ని అయితే దింపారు. దీంతో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే మామూలుగా అడవిడి చేయలేదు. మరి డే 2 అనేది మరి ఇలా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ట్రేడ్ వాళ్ళు 60 కోట్ల నుండి 70 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తే, మరి వీళ్ళు ఏమంటే 90 నుండి 100 కోట్లు అయితే మేకర్స్ నుంచి వచ్చే అవకాశాలు పోస్టర్ అయితే ఉంది. మరి దీంతో మొత్తం 243 కోట్లు 2 రోజుల్లో కొట్టింది. అంటే శుక్రవారం శనివారం 2 రోజుల్లో 243 కోట్లు అయితే కొట్టింది. మరి ఈరోజు సండే అయినప్పటికీ, మరి ఈరోజు సండే కావడంతో చాలామంది అందరూ సినిమాకి వెళ్ళడానికి ఉంటారు కాబట్టి ఈరోజు వచ్చేసరికి నేను ఊహించేది ఏంటంటే 110 కోట్ల నుండి 117 నుండి 120 కోట్ల దాకా కలెక్ట్ చేస్తారు నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మరి దేవ మూవీకి వెళ్ళారో వెళ్ళలేదో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ఈరోజు నైట్ అయితే నేనైతే మూవీకి అయితే వెళ్ళబోతున్నాను. మరి దేవరా మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్కి ఎంత కావాలి, ఇంకా ఎంత షేర్ రాబట్టాలి, ఇంకా ఎన్ని కోట్లు షేర్ వచ్చింది, ఇంకా మరిన్ని వీడియోస్ చేసేందుకు మీరు సపోర్ట్ కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Okay, bye.